హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Charu's Kids TV. ఈరోజు మనం శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి కథ తెలుసుకుందాం. ఈ భూమి మీద విష్ణు భక్తికి ప్రతీకగా నిలిచిన మహాక్షేత్రం ఏదైనా ఉందంటే అది తిరువనంతపురం శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం. ఈ ఆలయ కథ కేవలం రాజులు, సంపదలు గురించే కాదు. అది భక్తి, త్యాగం, విశ్వాసం, భగవంతుడి లీల గురించి కథ. అనంతుడు అంటే అతనే ఆదిశేషుడు, 1000 తలల నాగరాజు, కాలానికే కాలంగా నిలిచే దైవ స్వరూపం. ఆ ఆదిశేషుడిపై నిద్రిస్తున్న నారాయణుడి నాభి నుంచి పద్మం, ఆ పద్మంలో బ్రహ్మదేవుడు, సృష్టి మొత్తం ఆ పద్మం నుంచే పుట్టింది. ఇంక కథలోకి వెళ్తే, చాలా కాలం క్రితం కేరళ ప్రాంతంలో పుల్లువార్ అనే ఒక చిన్న బాల బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పేదవాడు, కానీ అతడి మనసు నిండా భగవంతుడిపై అపారమైన భక్తి. రోజు అడవిలోకి వెళ్ళి కొంచెం కాయలు, మూలికలు తెచ్చుకొని విష్ణునామం జపిస్తూ జీవించేవాడు. అతడి భక్తి అంత స్వచ్ఛమైనది, అంత నిస్వార్థమైనది. అది చూసి స్వయంగా నారాయణుడికే కరుణ కలిగింది. ఒకరోజు పల్లువార్ తపస్సు చేస్తుంటే ఒక అనాథ బాలుడు తన దగ్గరకు వచ్చాడు. ఆ బాలుడు మురికి బట్టలు, అమాయకమైన ముఖంతో ఆకలితో ఉన్నట్లు కనిపించాడు. పల్లువారు ఏమాత్రం ఆలోచించలేదు. తన వద్ద ఉన్న ఆహారం ఇచ్చాడు. తన ఇంట్లోకి తీసుకువెళ్ళాడు. ప్రేమతో చూసుకున్నాడు. కానీ ఆ బాలుడు రోజు రోజుకి అల్లరి చేయసాగాడు. పూజా సామగ్రి చెడగొట్టడం, విగ్రహాలను తాకడం, ఆగ్రహం తెప్పించే పనులు చేయడం, ఇవన్నీ చేయడంతో పల్లువారు ఒకరోజు ఆవేశంతో ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అన్నాడు. ఆ మాట విన్న వెంటనే ఆ బాలుడు చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు, నా దర్శనం పొందాలంటే అనంతకాడ్ అడవుల్లో నన్ను వెతుకు అంటూ క్షణంలో అదృశ్యమయ్యాడు. పల్లువారు గుండె పగిలిపోయింది. అప్పటికే అతడికి అర్థమైంది, నేను దైవాన్నే అవమానించాను. బోరున ఏడుస్తూ అడవుల్లో తిరిగాడు. విష్ణునామం జపించాడు. క్షమాపణ వేడుకున్నాడు. అంతలో ఒక మహా అద్భుతం జరిగింది. ఒక పెద్ద ఇల్లుప చెట్టు పగిలిపోయి అందులో నుంచి అనంత శయనంతో ఉన్న విష్ణువు దర్శనమిచ్చారు. ఆ స్వరూపం అంత విశాలమైనది. ఒక భాగం అడవిలో, ఒక భాగం ఆకాశంలో, ఒక భాగం భూమిలో. పల్లువార్ భయంతో వణికిపోయాడు. అతడు ఇలా ప్రార్థించాడు, స్వామి, ఈ చిన్న శరీరంతో మీ విశ్వరూపాన్ని చూడలేకపోతున్నాను. దయచేసి నేను దర్శించగల రూపంలో ఉండండి అని అన్నారు. అప్పుడు నారాయణుడు అనుగ్రహించి 3 కొలతల విగ్రహ రూపంలో స్థిరపడ్డాడు. అదే ఈరోజు మనం దర్శించుకునే పద్మనాభస్వామి విగ్రహం. ఈ ఆలయానికి తరువాత త్రావణకోర్ రాజవంశం వచ్చింది. కానీ ఆ రాజులు తమను రాజులుగా భావించలేదు. వాళ్ళు ఇలా ప్రకటించారు, ఈ రాజ్యం పద్మనాభస్వామిదే, మేమంతా ఆయన దాసులమే. అందుకే వారు తమ పేరు ముందు పద్మనాభదాసుడు అని పెట్టుకున్నారు. రాజ్యం మొత్తం సంపద దేవాలయానికే అంకితం చేశారు. ఒక్క పైసా కూడా తన కోసం వాడుకోలేదు. ఇదే నిజమైన భక్తి అంటే. పద్మనాభస్వామిలాగే భగవంతుడు మన దగ్గరే ఉంటారు. కానీ మనం ప్రేమతో పిలిస్తే, వినయంతో ప్రార్థిస్తే, సేవతో పూజిస్తే ఆయనే మనకు దర్శనమిస్తాడు. ఓం నమో నారాయణాయ. శ్రీ అనంత పద్మనాభస్వామి అనుగ్రహం మన అందరిపై ఉండుగాక. మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త కథ ఏమైనా తెలుసుకోవాలి అంటే కింద కమెంట్ చేయండి. నేను తప్పకుండా ఆ కథను వివరిస్తాను. ధన్యవాదములు.